Welcome to Praveena's cookbook. హా, గుమగుమలు. అమ్మ రాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
మా అమ్మ రాసిన వాళ్ళ అమ్మమ్మ కాలంనాటి రొయ్యలు గోంగూర పచ్చడి. కావలసిన పదార్థాలు: గోంగూర హాఫ్ కేజీ, రొయ్యలు హాఫ్ కేజీ, నువ్వుపప్పు 125 గ్రాములు, మినప్పప్పు 2 టేబుల్ స్పూన్లు, శనగపప్పు 1 టేబుల్ స్పూను, ఆవాలు హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, చింతపండు చిన్న నిమ్మకాయ అంత, వెల్లుల్లి 1.5 పాయ, పచ్చిమిర్చి 8, కరివేపాకు 3 రెబ్బలు, ఎండుమిర్చి 12, ఉప్పు సరిపడా, పసుపు హాఫ్ టీ స్పూన్, ఆయిల్. రొయ్యలను పసుపు మజ్జిగ వేసి బాగా కడుక్కుని శుభ్రం చేసుకున్న తర్వాత నీరు లేకుండా వాటిలో ఉప్పు, పసుపు, కారం, ఒక స్పూను ఆయిల్ వేసుకుని బాగా కలిపి పొయ్యి మీద నీరు పోయే వరకు ఎగిరించుకోవాలి. రొయ్యలను ఇలా ఉడకబెట్టడం వలన కూరలో పచ్చివాసన రావు. ఒక గ్లాసు వాటర్ పోసుకుని గోంగూర పచ్చిమిర్చిని కలిపి ఉడకబెట్టుకుందాం. ఇది ఇలా ఉడకడానికి 3 నుంచి 4 నిమిషాల సమయం పడుతుంది. బాండీలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడెక్కాక మినప్పప్పు వేసుకుని కొంచెం వేగాక జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర వేగాక ఎండుమిర్చి వేసుకుని కొంచెం సేపు వేపుకుందాం. ఎండుమిర్చి వేగినాక నువ్వులు వేసుకుని దోరగా వేపుకోవాలి. నువ్వులను సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, ఇవి మాడిపోకూడదు. ఇలా ఉంటే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వెల్లుల్లి రేకులు వేసుకుని పక్కన పెట్టుకుందాం. గోంగూర ఉడికింది, దీన్ని పక్కన పెట్టుకుని చల్లారనిచ్చుకుందాం. ఇవి చల్లారేలాగా కూరను మొదలు పెట్టుకుందాం. బాండీలో ఆయిల్ వేసుకుందాం. ఏ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక పోపు సామాను ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వేపుకుందాం. ఈ కూరకి ఏ విధమైన మసాలాలు కూడా వేయనవసరం లేదు. దీని రుచి అంతా నువ్వు పప్పులోనే ఉంటుంది. మా మదరు ఈ కూరని చాలా అద్భుతంగా వండేవారు. ఒకసారి రుచి చూసిన ఎవరూ కూడా మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకునేవారు. ఈ పాత విధానాన్ని నేను ఏమాత్రం కూడా మార్చకుండా యాజ్ టీజే చేస్తున్నాను.
పోపు వేగాక ఉడికించిన రొయ్యలను వేసుకుందాము. ఇవి వేగడానికి 8 నుంచి 10 నిమిషాల సమయం పడుతుంది. ఈ సమయంలో మొత్తం పచ్చివాసన అంతా పోయి మంచి రొయ్యలు మంచి టేస్టీగా ఉంటాయి. చల్లారిన పోపులో చింతపండు వేసుకుని దీన్ని బాగా గ్రైండ్ చేసుకుని ఉడికి ఉంచుకున్న గోంగూరను కూడా వేసుకుని కొంచెం బరకగా పేస్ట్లా తయారు చేసుకుందాం. రొయ్యలు బాగా వేగినాయి. ఒక గ్లాసు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని దీన్ని కూడా ఒక 7-8 నిమిషాలు ఉడికించుకుందాం. మధ్య మధ్యలో రొయ్యలను కలుపుకుందాం. ఈ రొయ్యలు గోంగూరకి ఫ్రెండ్స్ చుట్టాల్లో చాలా పెద్ద ఫ్యాన్ బేసే ఉంది. ఈ అద్భుతమైన రుచిని ఆస్వాదించాలంటే వండుకుని తీరాల్సిందే. రొయ్యల్లో నీరు ఎగిరి బాగా ఫ్రై అయ్యింది. ఇలా నొక్కుకుంటే మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని అందులో వేసుకుని బాగా ఉడకనివ్వాలి. ఇది పూర్తిగా ఉడకడానికి 8 నుంచి 10 నిమిషాల సమయం పడుతుంది. సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుందాము. ఇప్పుడు పసుపును వేసుకుని ఉప్పు కూడా సరిపోతే చూసుకుని వేసుకుని దగ్గర ఉడకనిచ్చుకుందాం. ఈ కూర తయారయ్యేటప్పటికి చుట్టూ నూనె పైకి వస్తుంది. ఇప్పుడు మనకు కూర తయారైందని అర్థం. ఈ పాతకాలం నాటి రుచులు తర్వాత తరాలకి అందించాలని ఈ చిన్న ప్రయత్నం.